కొద్ది రోజులుగా అమెరికా అనుసరిస్తోన్న కఠిన విధానాలతో వలసదారులు ఇబ్బందులు పడుతున్నారు. సోషల్ వెట్టింగ్ దడ పుట్టిస్తోంది. దీంతో భారత్లోని అమెరికా ఎంబసీ కీలక సూచనలు చేసింది. అగ్రరాజ్య చట్టాలను ఉల్లంఘిస్తే క్రిమినల్ కేసులు, జరిమానాలు తప్పవు అని హెచ్చరించింది. అక్రమ వలసలు అడ్డుకోవడానికి, తమ సరిహద్దులను, పౌరులను రక్షించుకోవడానికే ట్రంప్ యంత్రాంగం ప్రయత్నిస్తోంది. సో ఈ మొత్తం అంశానికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి మనతో జాయిన్ అవుతున్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు పెంటపాటి పుల్లారావు గారు. నమస్కారం పుల్లారావు గారు.
నమస్కారం. నమస్కారం.
పుల్లారావు గారు, ఈ కొత్త వెయిటెడ్ లాటరీ సిస్టంలో లెవెల్ 4 వేజ్ ఉద్యోగులకు అవకాశాలు ఎంతవరకు పెరుగుతాయి అని అంటారు? మరి లెవెల్ 1 ఎంట్రీ లెవెల్ క్యాండిడేట్స్కు ఎంత తగ్గే అవకాశాలు ఉన్నాయంటారు?
ఒకటి, ఇప్పుడు సిస్టమ్ కొత్త సిస్టమ్, మనం వెంటనే గేజ్ చేయటం కష్టం. కొత్త సిస్టమ్ ఇది మెల్లిగా రిఫైన్ అవుతుంది, క్యాలిబ్రేట్ అవుతుంది అవసరానికి. మార్పు అనేది పెద్ద మార్పు వస్తుంది, మీకు తెలుసు, నాకు తెలుసు. అసలు మన వాళ్ళకి అసలు ఉపయోగం ఉన్నదా, పని ఉన్నదా లేదా? వేల మందిని మైక్రోసాఫ్ట్ అమెరికాలో తగ్గించేశారు, మీకు తెలుసు అందరికి. వేల మంది. సిస్టమ్ మారిపోతుంది. మారిపోయే సమయంలో ఎన్నో మంచి జరుగుతుంది, ఎంతో చెడ్డ జరుగుతుంది. తప్పకుండా డొనాల్డ్ ట్రంప్ చేసింది మన దేశానికి కొంచెం డిఫికల్టీస్. వాళ్ళ దేశాన్ని ఆలోచించుకుని వాళ్ళు చేసుకున్నారు కదా. రాళ్ళు ఎక్కడ పడితే వాళ్ళకి మన దేశం నుంచి అక్రమం వలసదారులు వచ్చిన వాళ్ళు ట్రైన్ ఎక్కించి నీరసంగా ఉన్న వాళ్ళు మనం పంపిస్తున్నాం, మనం కరెక్ట్ అనుకుంటున్నాం, కొంతవరకు కరెక్ట్. సో అందువల్ల మనం ఆ ఫీలింగ్ ఫస్ట్ తీసేయాలి. అదేదో మన మీద ఫోకస్ అయిపోతుంది. వాళ్ళు అనుకున్నారు ఇది ఉపయోగపడుతుంది, మనం ఏదో చేసేసుకోవచ్చు, ప్రామిస్ చేయాలి. కానీ ఇంకా సిస్టమ్ పూర్తిగా రాలేదు. లాటరీ సిస్టంతో వచ్చింది ఒకటి. రెండోది కోటా సిస్టమ్ తీశారు కదా. కోటా అంటే దేశానికి, ప్రతి దేశానికి పాపులేషన్ మీద డైవర్సిటీ కోటా అని ఇచ్చారు. అంటే ఉజ్బెకిస్తాన్, తాజికిస్తాన్, ఆఫ్రికాలో ఏదో చిన్న దేశం మాలి, లేకపోతే ఇది బుర్కినా ఫాసో, ఏవి ఎవరు అప్లై చేయని వాళ్ళు, ఎవరో సరదాగా గ్రీన్ కార్డుకి అప్లై చేసిన వాళ్ళు ఫిల్అప్ చేసి ఫామ్స్, ట్యాక్సీ డ్రైవరు ఎవరు వాళ్ళకి వచ్చేసే వీసాస్.
Yes sir. లైవ్లో.
ఎందుకంటే ఒబామా చేసింది ఏంటంటే అంతా ఇండియన్స్కి వెళ్ళటం పెట్టి మనం అన్ని దేశాలకు ఇవ్వచ్చు కదా అని పెట్టిన సిస్టమ్ తీస్తాడు.
Yes sir.
అది చాలా మంచిది కదా, భారతదేశానికి అడ్వాంటేజ్ కోటా సిస్టమ్ లేకపోవటం. సో ఇప్పుడు మనం ఇమీడియట్గా ఇలాగవుతుంది అలాగవుతుంది అని చెప్పుకోవటం కాన్వర్జేషన్కి బాగుంటుంది, డిబేట్కి ఇంకా బాగుంటుంది, కానీ it's not a fact. కొద్దిగా ఇది ఎలాగ అన్రావెల్ అవుతుంది, ఎలాగ ఇప్పుకుంటా వస్తుంది మనం చూడాలి. దాంతోపాటు మీకు తెలుసు, నాకు తెలుసు, డొనాల్డ్ ట్రంప్ కాదు, ఎవరైనా మనం అమెరికాని ఇలా చేయటం కరెక్ట్ కాదని చెప్పాలంటే మనకి లెవరేజ్ ఉండాలి. లెవరేజ్ అంటే పరపతి అనుకుంటున్నా, కరెక్ట్ వర్డ్, పరపతి వాళ్ళ మీద. అది లేదు కదా. ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా గత 10 రోజులు బట్టి ఈ వీసా విషయంలో కలవ చేసుకోవటం మొదలుపెట్టారు. అది మీకు తెలిసే ఉంటుంది, పబ్లిక్గా వచ్చింది కూడా మీడియాలో.
అవును.
మన గవర్నమెంట్ ఓపెన్గా ఎంగేజ్ అవ్వటం, అక్కడ మన అంబాసిడర్ హై ఆఫీసర్ని కలవటం, ఇక్కడ ఎంబసీతో చేయటం, ఇది సాగదు, ఇలాగ మీరు ఇష్టం వచ్చినట్టుగా రూల్స్ మార్చేస్తే, సడన్గా మార్చేస్తే స్కూల్స్ కాలేజెస్ అడ్మిషన్ చేస్తుంది, ఇది కుదరదు, ఆలోచించుకోవాలి, న్యాయం చేయాలి అని చెప్పటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే మనకు పరపతి వస్తుందంటే మనకు ఆ ట్రేడ్ డీల్ సంతకాలు పెట్టాక పరపతి వస్తుంది. ట్రేడ్ డీల్ పెట్టాక ఇక గవర్నమెంట్ ఆఫ్ USA ఏం చేస్తున్నారంటే, వాళ్ళు ఇప్పుడు వరకు వీసా విషయాలు ఎత్తలేదు భారతదేశం, వీసా విషయాలు ఎత్తేస్తే నొక్కేద్దాం అనుకున్నారు. మేము 1,00,000 వీసాలు ఇస్తాం, H1B, మాకు వ్యవసాయ సామాన్లు అక్కడికి వెళ్ళినా అది కుదరట్లేదు. సో మనం కొద్దిగా వెయిట్ చేయాలి. ఈ స్పెసిఫిక్గా లాభమా నష్టమా అంటే ప్రస్తుతం తప్పకుండా నష్టమే కదా. 1,00,000 మంది వెళ్ళేది 20,000 మంది వెళ్తే నష్టమే కదా. అంటే ఇక్కడ ఉద్యోగాలు పెరుగుతాయి, భారతదేశంలో ఉద్యోగాలు పెరుగుతాయి, జ్ఞాపకం పెట్టుకో. భారతదేశంలో ఆ కంపెనీలు అందరూ ఆఫీసర్స్ పెడతారు. అన్నిట్లకి హద్దు ఏమిటంటే అసలు ఇప్పుడు చేసే పని ఉపయోగం ఉంటుందా ఫ్యూచర్లో? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకెళ్ళిపోతుందా ముందలకి, లేకపోతే అది ఫెయిల్ అవుతుంది. అది చాలా పెద్ద ప్రశ్న ఉన్నాయి. మనం వెయిట్ చేయాలి ఈ వీసా సిస్టమ్ మనకు రావటానికి. కరెక్ట్, మన ప్రభుత్వం దేనికి తప్పకుండా వీసాలు మాకు ముఖ్యం, మన సిటిజన్స్కి ముఖ్యం. అది పోతే అమెరికా మనకి ఇచ్చేదేంటి? ఇచ్చేదేంటి? నువ్వు తీసుకొచ్చేదేంటి? ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి మనం వెళ్ళి అంత డబ్బు ఇస్తామంటే నీ దగ్గర సూపర్ స్పెషాలిటీ ట్రైన్ పీపుల్ ఉన్నారు, అది ఫెసిలిటీస్ ఉన్నాయి, లేకపోతే నువ్వు చేసేది ఏంటి?
కరెక్ట్.
సో టైం కోసం గవర్నమెంట్ ఆగుతుంది. నేను అనుకుంటున్నా రోజు రోజుకి మన పరపతి పెరుగుతుంది, రోజు రోజుకి అమెరికా పరపతి తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఎందుకంటే వన్ మోర్ సెంటెన్స్ మీరు పర్మిషన్ ఇస్తే చెప్తా, లేకపోతే ఇంకో ఓకే.
Yes sir.
ఇది ఎప్పుడైతే థ్రెట్ అనేది, నేను థ్రెటన్ చేస్తున్నాను మిమ్మల్ని, థ్రెటన్ చేసే వరకు మీరు భయపడతారు, చేస్తాడేమో. థ్రెట్ యాక్షన్ అయిపోగానే ఇంక మీరు భయపడరు కదా, ఇంకా అయిపోయింది. అమెరికా థ్రెటన్ చేసింది, మన మీద టారిఫ్ వేసింది, ఇది చేసింది, అది ఇంకేది చేసింది. ఏమైంది ఆఖరికి? డొనాల్డ్ ట్రంప్ రమ్మని కూడా లేదు భారతదేశానికి ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం. ఆ క్వాడ్ మీటింగ్ వద్దు, పాడు వద్దు, తర్వాత చూసుకుందాం, మంచి రోజులు వచ్చాక అడుగుదాం, మంచి రోజులు వచ్చాక వద్దురుగానని చెప్పాం. అందువల్ల రోజు రోజుకి మన పరపతి పెరుగుతుంది. రష్యన్ యుక్రెయిన్ వార్ కూడా సెటిల్ అవుతే ఇంకా పెరుగుతుంది. ఆ ట్రేడ్ డీల్ అనేది అవుతే మన గవర్నమెంట్ అడగవచ్చు, మీకు మాకు సంబంధం ఏంటి వీసాస్, లేకపోతే మీరు ఏంటి మాకు చేసేది, నువ్వు ఏంటి చేస్తున్నావు, మాకు ఏంటి నీతో గొప్ప ఏంటి, పంపించే.
ఎగ్జాక్ట్లీ.
నెదర్లాండ్లో 1,00,000 మంది వస్తారు, 2 లక్షల మంది వస్తారు, ఏమవుతారు తర్వాత ఏమీ అవ్వదు. మన ఏంటంటే మన ప్రభుత్వం సెన్సిటివ్గా ఎవరైతే యువకులు ఉన్నారో 1,00,000 మంది సంవత్సరానికి వెళ్ళి వాళ్ళు బాగుపడుతున్నారు, వాళ్ళ కుటుంబాలు ఇక్కడ బాగుపడుతున్నాయి, మన ఆర్థిక వ్యవస్థ మంచిది, మన నాలెడ్జ్ క్యాపిటల్కి మంచిది. అక్కడ 1,00,000 మంది వెళ్ళి పనిచేస్తున్నారంటే ఆ ఇంపాక్ట్ ఇక్కడ కూడా వస్తుంది. ఆ వేవ్ అంటారా, ఇంపాక్ట్ అంటారా, వస్తుంది. ఇవన్నీ ఉన్నాయి. ఇంకా సమయం రాలేదు. సమయం వస్తే తప్పకుండా భారత్ ప్రభుత్వం గట్టిగా ఎత్తుకుంటుంది ఈ విషయం అని నాకు పూర్తి నమ్మకం, అంచనా.
ఓకే సార్, ఇప్పుడు భారతీయ IT ప్రొఫెషనల్స్కు అలాగే ముఖ్యంగా లెవెల్ ఫ్రెషర్స్కి అనుకోండి అండ్ మిడ్ లెవెల్ ఈ ఎంప్లాయీస్కి ఈ వేజ్ బేస్డ్ ప్రయారిటీ అనేది ఎలా ఇంపాక్ట్ చూపిస్తుంది అని అంటారు?
మెరిట్ బేస్డ్ అంటున్నారు కదా.
ఎస్ సార్, మిడిల్ అదే I mean mid level employees.
ఆ మెరిట్ based మంచిదే కదా, మంచిదే కదా, మంచిదే కదా మెరిట్ బేస్డ్. కానీ ఈ అన్ని మెరిట్ బేస్డ్ పాలసీ సరే, ఆ $1,00,000 వీసాకి ఎక్కడ వస్తుంది, దీని మీద ఇంపాక్ట్ వస్తుందా రాదా, అది వేరే కేటగిరీయా? కొత్తగా యాపిల్ చీఫ్ వెళ్ళి మాట్లాడాడు ట్రంప్తో, మెల్లిగా సైలెంట్గా మాట్లాడాడు, మేము వ్యాపారాలు చేయలేమండి ఇలా చేస్తే అంటే ఓకే మీకు కంపెనీకి వీసాలు ఇస్తా ఇచ్చుకోండి అని ఏదో పెద్ద $1 మిలియన్ $500,000 పెట్టాడు. టిమ్ కుక్ యాపిల్ CEO చాలా తెలివితేటలు ఉన్న వ్యక్తి, ఆయన ఏది కాదండు, అవునంటాడు, తర్వాత డీల్ చేసుకుంటాడు. ట్రంప్ని బాగా అర్థం చేసుకున్న వ్యక్తి. సో అతను వీళ్ళందరూ పనిచేస్తున్నారు ఈ ఇంపాక్ట్ తగ్గించడానికి. అందరూ టెక్నాలజీ కంపెనీలు యుఎస్ఏలో ప్రస్తుతం ఇప్పటి వరకు భారతదేశం మీద ఆధారపడి ఉన్నాయి. స్కిల్లే కాదు, తక్కువ జీతం, తర్వాత పనిచేస్తారు, 12 గంటలు పనిచేస్తారు, అందరికి తెలుసు. హాలిడే ఉండదు, పని రోజు ఉండదు, చేస్తారు. అది మన తత్వం, మన తత్వం. అయితే పని రోజులు కూడా పనిచేయరు మన చాలామంది ఎంప్లాయీస్, అది వేరే విషయం. భారతదేశంలో అక్కడ అలా చేయరు కదా, కష్టపడతారు, చూపెట్టుకుంటారు. సో ఇవన్నీ టెక్నాలజీ కంపెనీస్ కూడా తీసుకొస్తున్నాయి. మీరు అడిగిన స్పెసిఫిక్ క్వశ్చన్, కొత్త మార్పులు తప్పకుండా మనకు మంచిది కాదు కదా, పాత నుంచి కొంచెం కష్టం చేశారు కదా, కానీ వాటి ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఏమన్నా సేఫ్టీ క్లాజెస్ ఉన్నాయా, గెటవే క్లాజెస్ ఉన్నాయా, ఇంకా అన్నీ బయటికి రాలేదు కదా, బయటికి వస్తాయి.
అవును.
ఎగ్జామ్షన్స్ ఉంటాయా, కలపొచ్చా, ఇవన్నీ బయటికి రావాలి, ఇంకా బయటికి రాలేదు.
Right sir.